మౌనిక, నీ పూజ ఇంకా కానట్టుంది కదా. సరే నేను పోతున్నా.
సరేనా, పూజ అయిపోలేదు కానీ బయట టిఫిన్ చేసి వెళ్ళండి.
మళ్ళా టిఫిన్ ఎందుకే, 50 రూపాయలు దండగా. మధ్యాహ్నం స్కూల్లో పిల్లలు పెడతారు కదా, గదే తింటది.
ఏమండి, ఒక్క నిమిషం ఆగండి. సంక్రాంతి పండుగ వస్తుంది కదా, నేను చీర కొనుక్కుంటా, నాకు పైసలు ఇవ్వండి.
ఎందుకే, బీరువా నిండా బొచ్చడి చీరలు ఉన్నాయి, కొత్తవి ఉన్నాయి కట్టని, అలాగే ఒకటి మంచిగా తీసుకొని కట్టుకోరాదు. ఇప్పుడు పైసలు ఎందుకు దండగా. సరే నేను పోతున్నా, జాగ్రత్త.
చీ, వినిపిస్తున్నారు గంగల పోను. ఓ నగలు కొనియాడు, ఓ చీరలు కొనియాడు, అవన్నీ లేవు అని అనుకుంటే కనీసం సుఖపెట్టుడు కూడా అంత సాత కాదు. చీ, వీని బతుకు.
స్వర్గంలో ఉన్నట్టుందిరా.
సర్గంలో ఉన్నట్టుంది.
రేయ్ నువ్వు కూడా
నువ్వు కూడా తాగురా.
ఏ చలో వద్దురా బాయ్, మా
ఏ
రే
నాయన తిడతాడు.
తీసుకోరా, తీసుకో తీసుకో.
తాగు
నాన్న గిన్నె ఓనికేందిరా భయపడేది, తాగు.
తాగు.
అంత మంచిగా ఉండాలి, అంత తాగు తాగు
రే రాను రాను ఈ సిగరెట్లతో అయితలేదురా, మనకి ఇంకేదన్నా కావాలరా, ఇంకేదన్నా తీసుకుందాం రా.
అంతే.
ఏ చల్, మనం సిగరెట్ తాగడే ఎక్కువ రాబాయ్ అంటే ఇంకా కొత్త కొత్త అలవాటు నేర్చుకుందామంటారేం రాబాయ్.
చల్ నీకేం తెలియదు ఊకోరా. రే నువ్వు చెప్పురా అలాగే ఏదైనా కొత్తది అంటే.
ఏ అవ్వ చల్ వదిలేసేయ్ అన్నీ.
అరే ఇదివరదాకా ఎటు వినావురా? కాలేజీ లేదా ఇవాళ?
ఉంది ఉంది నాన్న, పోతా.
ఏరా సిగరెట్ తాగినవారా?
లే లే లేదు నాన్న.
అరే బిడ్డ, చిన్నప్పుడు మీ అమ్మ చనిపోతే అల్లారు ముద్దుగా పెంచుకున్నా, నా గుండెల మీద పెంచుకున్నా, నా ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్నా. ఏనాడు నువ్వు అడిగింది కాదనిలే. చూడు, ఒక్క మాట గుర్తుంచుకో, నేను చనిపోతే అగ్గిపట్టే నువ్వు చనిపోతే అగ్గి పెట్టడానికి ఆ పరిస్థితి రానియకు. ఒకవేళ అదే పరిస్థితి వస్తే నీకంటే ఒక్క క్షణం ముందు నేను ప్రాణాలతో బతకరా బిడ్డ. వద్దురా, సిగరెట్ తాగకు.
సారీ నాన్న, తెలిసి తెలియక ఇంకే తప్పు చేయను నాన్న. మళ్ళీ సరే రాగా. నువ్వు బాధపడకు నాన్న.
సరే బిడ్డ, చూడు, ఇంకోసారి ఎప్పుడూ ఆ పని చేయకు, అర్థమైందా?
చేయను చేయను నాన్న.
సరే ఇంట్లోకి వెళ్ళి, నేను స్కూల్కి పోయేస్తా. రే, అన్నమును కూర వండి పెట్టినా తిను. నీకేదైనా అవసరం పడితే నాకు ఫోన్ చేయి, పైసలు పంపిస్తా.
పవన్, మనకి సప్లై సరిపోతలేదు, ఇంకా పెంచాలి మనం.
నువ్వు అనుకున్నంత ఈజీ కాదు. పోలీసుల నిఘా మన మీద ఎక్కువైంది. గవర్నమెంట్ కూడా కట్టుదిట్టం చేసింది.
మొన్న వచ్చిన పోలీసుని బతికేమైంది?
ఏమైందంటే అందరు పోలీసులు ఒక్క తీరే ఉంటారా?
చెర్రాల నుండి చెర్రాలో వాడు ఫోన్ చేసిండు, ఇది ఉంటే ఇచ్చిరాపు.
ఏవండి?
ఏంటిదే, నేనే పిల్లలతోటి వర్రి వర్రి అలసిపోయినా.
ఏవండి?
సపరేట్ అక్కడ తిరిగి పండుకోయే.
ఛీ, అట్లుంటే నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు? ఓ బంగారం లేదో చీరలు కొనివే మన్ను కొనియవాయే, కనీసం మంచం మీద వండుకున్నప్పుడైనా సుఖ పెట్టవాయే. ఛీ, అట్లా నన్ను పెళ్లి చేసుకోకపోయినా అయిపోవు కదా. అట్లా నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు? నా జీవితం ఎందుకు నాశనం చేద్దామని చెప్తున్నావు? ఛీ, నాన్ననే మంచోడైతే నాకు ఇట్లాంటి పరిస్థితి వచ్చేదా? దేవుడా, ఏ ఆడపిల్లకి ఇట్లాంటి పరిస్థితి వచ్చేటట్టు చేయకు స్వామి.
మౌనిక, మౌనిక,
ఏంది చెప్పు.
నిన్నటి నుంచి గులుగుతాను చీర కావాలా చీర కావాలని. ఆ సెల్ఫ్లో 1000 రూపాయలు పెట్టినా కొనుక్కోపో.
ఇంకా 1000 రూపాయలకి ఏమొస్తుందండి?
అసలు కొనియద్దని అనుకున్నా, అలా బొచ్చడి చీరలు ఉన్నాయి కొత్తవి, నువ్వు కట్టుకోకాని ఖరాబ్ అవుతున్నాయి. 1000 రూపాయలు ఇస్తే నాకు కొనుక్కుంటే కొనుక్కో, లేకుంటలేదు. నా దగ్గర గవే ఉన్నాయి, పోతున్నా నేను.
ఆ 1000 రూపాయలకు బ్లౌజే రాదు, చీర ఎడుకోలు వస్తుందిగా.
సార్ వస్తున్నా.
లేరి. హలో, ఎక్కడున్నారా? నీడికి వచ్చినా ఎంతసేపు అవుతుంది? అమ్మా చక్కగా 20,000 పట్టుకొని వచ్చి మాల్ తీసుకొని పోరి. తొందర. మేడం కొన్ని వాటర్ ఇస్తారా?
సరేనండి, రండి ఇస్తా. తీసుకోండి నీళ్ళు.
ఇక్కడికి ఏమైనా బిజినెస్ మీద వచ్చిర్రా?
అవును,
మీ బిజినెస్ లక్షలలోనే ఉన్నట్టుంది కదా.
మీకు కూడా మంచి ఆస్తిపాస్తులు ఉన్నట్టున్నాయి కదా.
ఇవన్నీ నుండి ఏం లాభం అండి, మనిషి అంత లేనప్పుడు ఇంట్లో.
ఓహో, నీకు కావాల్సిన మనశ్శాంతిని నేను కొనిస్తా. నీకు ఎప్పుడు ఏ అవసరం పడ్డా ఒక్క ఫోన్ కాల్ కొట్టు అంతే. సరే కానీ తలుపులు నువ్వేస్తావా నేనేయాలా? సిగ్గుపడుతున్నట్టున్నావు కదా, నేనే వేస్తా. జీవితంలో అనుభవించిన సుఖం ఈరోజే అనుభవించినట్టున్నావు కదా.
ఏమండి, నాకు రవ్వల నెక్లెస్ చేసుకోవాలని ఉంది, డబ్బులు ఇస్తారా?
ఇంత ఆస్తుంది కానీ నీ పైసలతో నువ్వే కొనుక్కోవచ్చు కదా.
నా మొగుడు ఒక్క రూపాయి కూడా ఇయ్యడు, పెద్ద పిసినారోడు.
చూడు, నేను కూడా నీ మొగంటే అయిపోయి పని చేసుడు తప్ప పైసలు ఇచ్చుడు కుదరదు.
ఏంది?
అవును. ఏయ్
ఛీ, నీ ముఖము నాకు ఇంకొకసారి చూపించకు.
నువ్వేందే బొచ్చడి మందిని చూసిన నీ అసలు. ఇగో ఒక్కదాన్ని ఒక్కటేసారి అనుభవిస్తా, మళ్ళా మళ్ళా చూడు నాకే ఇష్టం ఉండదు.
ఛీ, ఇక్కడ ఎవరా ఫస్ట్?
Hello sir,
ఇలా నీకు స్కూల్ లేదు కదా, నా కాలేజ్ లేదు, ఇద్దరం కలిసి సిద్దిపేట సినిమా పోమా?
ఏం రో ఓ జోకులు మాట్లాడుతాను.
ఓ అదా నానా, ఇలా సండే నీ స్కూల్ ఉండదు, నేను సార్ అంటే వాళ్ళు ఎవరు ఉండరని నేనే సార్ అంటున్నా. అయితే నాన్న ఇద్దరం పోదాం పా నాన్న సినిమాకి.
అరే ఇవాళ సండే కదరా, నేను ఇంటికానే ఉంటాను.
రావా? ఉండు, ఈరోజు వంట మాత్రం నేనే చేస్తా.
అరే నువ్వు వంట చేయొద్దు కానీ మరి నేను మెడికల్ షాప్ పోయి మందులు తీసుకోవచ్చా?
అవసరం లేదా నాన్న, మీరు ధైర్యంగా చేయొచ్చు, సూపర్ చేస్తా ఉంటా నేను. అంకుల్, అంటే సంత అంకుల్ లేడా?
లేడు సంతంకులు. ఇంతకు మీరెవరు?
నేను సుదర్శన్ సార్ వాళ్ళ కొడుకుని. డాడీ పార్టీకి రానన్నాడు, అంకుల్ ఒక్కనే వెళ్ళమన్నాడు.
ఓ నువ్వా బాబు, రా కూసుందురా. ఆయనే అప్పుడే వేయిండు పార్టీకి, కకృతి కదా. బాబు ఏం చదువుకుంటాను ఇప్పుడు?
Degree aunty.
నీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా?
ఏ లేరా ఆంటీ?
ఏంది ఇప్పటి సిచ్యువేషన్లో ఎవరికైనా ఉంటారు, నీకెందుకు లేరు?
ఏమో ఆంటీ, లేరుగా.
నువ్వు నన్ను ఆంటని విలువకు, మౌనిక అని విలువు.
సరే ఆంటీ.
మళ్ళా అంటే అంటావు.
సరే మౌనిక.
నీకు కాలేజ్ లేని టైంలో రోజు మా ఇంటికి రా, మర్చిపోకు.
సరే మౌనిక, నేను పోతా.
పోయి ఏం చేస్తావు, కొంచెంసేపు కూర్చోవచ్చు కదా.
ఏ లేరు, మా డాడీ తిడతాడు.
సరే తీ పో. అప్పుడప్పుడైతే రా కాలేజీ లేనప్పుడు.
సరే మౌనిక.
సరే. అబ్బాయి అయితే మంచిగా ఉన్నాడు, వానికి మంచిగా ఆడుకోవచ్చు, ఆడుకుంటా.